అవని ఏమో ఇప్పుడు శ్రీకర్కి ఏమో చెప్తూ ఉంటుంది, ఇప్పుడు పల్లవిని చేయడం కాదు, మనము లక్ష్యం కమల్ గురించి ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడాలి అని చెప్పేసి అయితే ప్లాన్ చేసి పంపిస్తారు. శ్రీకర్ అన్న వాళ్ళ ఆవిడైతే అవని వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉన్నారనమాట. వస్తేమో అక్కడికి ఉన్న పల్లవి ఏమో వాళ్ళ నాన్నమ్మ అయితే ఉన్నారనమాట. ఇప్పుడు ఎందుకు వచ్చారు మీ ఇద్దరు, మామయ్య చూసారంటే ఏం మాట్లాడతారు నీకు అర్థం కాదు, వెళ్ళిపోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే వీళ్ళిద్దరు కూడా శ్రీకర్ వాళ్ళ ఆవిడైతే ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే నవ్వుతూ ఉన్నాడంట. అప్పట్లోగా శ్రీకర్ వాళ్ళ నాన్న అయితే వచ్చారనమాట. వచ్చేమో చూసి నవ్వుతూ ఉన్నారనమాట శ్రీకర్ వాళ్ళైతే. అతని వాళ్ళ డాడీ అయితే ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. అప్పట్లోగా వాళ్ళ ఆవిడ పార్వతమ్మ అయితే వచ్చిందనమాట. వచ్చేమో నాన్న శ్రీకర్ అని చెప్పేసి అయితే హత్తుకొని నవ్వుతూ ఉంటుందన్నమాట. చూసిన అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే కొడుకు కోడలు వచ్చారు కదా ఆనందంగా ఉండు అని చెప్పేసి అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాడనమాట వాళ్ళ ఆయన. అక్కడ ఉన్న పార్వతమ్మ ఏమో అమ్మయ్య నా కొడుకు వచ్చేసాడని చెప్పేసి అయితే చాలా ఆనందంగా ఉంటుంటే ఇక్కడ ఎదురుగా ఉన్న పల్లవి ఏమో కోపంగా ముఖం పెడుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఇలా చేసింది, ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంటే శ్రీకర్ ఏమో తన వైపుగా ఒక కన్ను వేసి చూస్తూ ఉంటాడనమాట. అప్పట్లోగా వాళ్ళ అవని వదిన ఏమో ఫోన్ చేసి శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. చెప్పు వదిన అని చెప్పేసి అయితే శ్రీకర్ అంటూ ఉంటుంటే అవని ఏమో ప్లాన్ అంతా చెప్తూ ఉంటుందన్నమాట. ఏం చేయాలి ఏంటి అనేది. ఇప్పుడు మీరు వెళ్ళగానే తను పల్లవి ఏమో వాళ్ళ డాడీతో ప్లాన్ చేస్తుంది ఏం చేయాలని అని అనుకుంటూ ఉంటుంటే అక్కడ ఉన్న పల్లవి ఏమో ఇంట్లోన వాళ్ళ డాడీతో ఇదంతా జరిగిందని చెప్తుంది. ఏం చేయాలో వాళ్ళ నాన్న ఏమో చెప్తూ ఉన్నాడనమాట రాజశేఖర్ అయితే. అక్కడికి వచ్చిన తనేమో మాట్లాడేసింది ఫోన్లో. అప్పట్లోగా అక్కడికి వచ్చిన శ్రీకర్ ఏమో ఒక పూల కుండీలో ఉన్న ఒక మైక్ని అయితే తీసాడనమాట. సీక్రెట్గా అక్కడ పెట్టాడని చెప్పేసి తను మాట్లాడిన మాట్లాడిన అందులో రికార్డ్ అయ్యాయి. అవి తీసేసరికి అక్కడ ఉన్న అది తీస్తూ ఉన్నాడనమాట. శ్రీకర్ ఏమో తీస్తూ ఉంటుంటే పల్లవి ఏమో గుండెల్లో రాయబడిపోయింది అనమాట. ఇదంతా తెలిసిపోయిందా అని చెప్పేసి అయితే ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please follow my channel. Thank you. Bye bye.